వచ్చేసా, కంగారు పడకండి.
మొదలు పెట్టండి.
మీ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
ఏంది ఇదే?
Not bad, not bad. Now you.
ఇందాక ఎంత గొప్పగా యాక్ట్ చేసావురా, హ్యాట్స్ ఆఫ్. ఒప్పేసుకున్నావు నటనలో నీ తర్వాత ఎవడైనా.
Not bad, not bad. Now you.
అవసరం మనకిడు?
అంటే అది
అదిరిపోరా.
తగ్గటంలా ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
ఒకే ఒక్కసారి.
Are you satisfied?
మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మురుగన్
వ్యవసాయం చేయండి, అందరికీ అన్నం దొరుకుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి.